మాకు గణపతప్ప నుంచి రానిత్తలేరు, అసలు రానిత్తలేరు. చచ్చిపోయిన దగ్గరికి రానిత్తలేరు, లగ్గమైన దగ్గరికి రానిత్తలేరు. మా మంది వాళ్ళు మా కులం బంద్ అంటున్నారు. బాలరాజు బడబడ సాయిరాం. మరి ఇంకేంది.
గ్రామ ప్రజలు అందరూ కలిసి మాకు న్యాయం చేయండి. మమ్మల్ని ఒక్క విధంగా కాదు, మా ఆడవాళ్ళని చాలా విధాలుగా అటు కుల బహిష్కరణ, మీకు కులం బంద్ అయింది, కులము మీకు కులం లేదు, మిమ్మల్ని కులంలో నుంచి తీసేసినాము, అలాంటి నీచమైన మాటలతోని మా ఆడవాళ్ళని కూడా దూషించడం జరుగుతున్నది. ఎక్కడికి పోయినా, పండుగలకు పోయినా, పబ్బలకు పోయినా ఎక్కడ కూడా పిలవడం జరుగుతలేదు. వాళ్ళు మమ్మల్ని వెలివేస్తున్నారు. దీనికై మేము పిటిషన్ కూడా ఇవ్వడం అయింది. ఇది పిటిషను. ఈరోజు కూడా ఎస్ఐ గారిని కలవడం అయింది. ఇంకా రిమాండ్లకు తీసుకోలేరని మా పత్రికా సోదరులకు కూడా తెలియజేయడం అయినది. ఇది మా పత్రికా పత్రికల సోదరుల ద్వారా ప్రజలకు అటు అధికారులకు తెలియ మా విన్నపాన్ని విన్నవించుకుంటున్నాం. మాకు తగిన న్యాయం చేయగలరని కోరుతున్నాము.
ఈరోజు పొద్దున ఉదయం ఎనిమిది గంటలకు నేను ఇంట్లోకి వెళ్ళి టిఫిన్ చేయని వెళ్తున్నా. హరీసు హరీసు కల్లూరి హరీసు తండ్రి మా మల్లేషు వాడు, అరే మిమ్మల్ని చూసుకుంటారా, మిమ్మల్ని ఇడిసబెట్టరా అనుకుంటా బండి మీద ఆవురా ఆవురా అన్నా కానీ బండి మీద ఆపుతలేడు, వెళ్ళిపోతుండు. ఏంటంటే మళ్ళీ ఇప్పుడు పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి నక్కుంటా కళ్యాణ్ వాళ్ళు ఇద్దరు బండి మీద పోతుండ్రు, గ్యాస్ సిలిండర్ ఏం పట్టుకొని నక్కుంటా పోతుండ్రు, ఇట్లా ఎగురుకుంటా నక్కుంటా పోతున్నారు, గల్లె ఎగరేసుకుంటా. ఏం కారణము? ఏమనుంటే మాట్లాడండి, ముందరికి వచ్చి మాట్లాడండి. మీకేమైనా తగిలిపోతే మేము ఇట్లా ఏం చేసినని తొమ్మిది నెలల నుంచి మేము ఎంత ఎలకల కుడిగా పడ్డ ఎలక లెక్క మేము కొట్టుకున్నాము. ఇప్పుడు మీకు రెండు రోజులకు ఈ ఆపద వచ్చినాక మీరేమంటే డైరెక్ట్ రండి, ముందడుగు రండి, ముందడుగు వచ్చి మాట్లాడండి మాతోటి. ఎప్పటికైనా ఆ తరికా అట్లా మీరు బెదిరిస్తుడు పెడితే ఇక్కడ భూములు పట్టేటోళ్ళు ఎవరు లేరు. అయింది ఇప్పటిదాకా తొమ్మిది నెలల నుంచి మేము బెదిరిస్తే పడ్డాము. మాకు ఇప్పుడు సంబంధాలు వచ్చినా పిల్లలు సంబంధ.
ఛానళ్లకు మరి టీవీ ఛానల్ వారికి నా యొక్క నమస్కారములు. మొన్న ఇచ్చినటువంటి నేను పిటిషను పోలీస్ స్టేషన్లో ఎవరైతే మా కుల బహిష్కరణ విధించారో వాళ్ళపైన కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము ఒక రో ఒక రోజు పిటిషన్ ఇచ్చాము. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేశారు. ఓకే, సంతోషము. రెండో విషయం ఏంటంటే ఈ రోజుకి ఇప్పటికీ మూడు రోజులు అవుతుంది, వాళ్ళు స్టేషన్ బెల్ కోసం చూస్తున్నారు. కఠినంగా బెల్లు వర అరెస్ట్ వారెంట్ చేయాలని చెప్పి పోలీస్ అధికారి గారికి తెలియజేస్తున్నాను. రెండో విషయం ఏంటంటే ఎవరైతే ఇప్పుడు మా కుల బహిష్కరణ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో ఇరవై ఐదు మంది, ఈ ఇరవై ఐదు మందిలో ఏమైనా పండుగ చేసుకున్నాలనుకున్నా, ఎవరైనా ఇంకా వేరే కార్యక్రమం చేయాలనుకున్నా, పెళ్లి సంబంధాలు కావాలనుకున్నా, వీళ్ళు వచ్చే పెళ్లి అమ్మాయిల కోసం వచ్చే వాళ్ళకు కూడా ఈ కుల బహిష్కరణ చేసిన వాళ్ళ వ్యక్తులు ఈ ఇలా కులం బంద్ ఉంది, ఈ అమ్మాయిని వేసుకోవద్దు, వాళ్ళ కులం లేదు అనే విధంగా వాళ్ళు హెచ్చరిస్తున్నారు, భయగ్రాంతులకు గురి చేస్తున్నారు. కనుక ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో ఈ ఏడుగురు పైన కఠినమైన శిక్ష విధించి రిమాండ్కి పంపాలని మరి కోరుతున్నాను. దయచేసి తక్షణమే వీళ్ళపైన రిమాండ్ వేసి అరెస్ట్ చేయాలని మా యొక్క విన్నపం.
ఇలా పొద్దున.
పత్రికా సోదరులకు అండ్ పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి. అయితే మా ఊర్లో జరిగిన, మా మోర్తాడ్ విలేజ్ అండ్ మా ఊర్లో జరిగిన ఈ కుల బహిష్కరణ విషయం గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాను. అయితే ఏం లేదు, ఈ కుల బహిష్కరణ జరగడం అనేది బాగా బాధాకరమైన విషయము. ఈ కుల బహిష్కరణ చేయడం వల్ల సమాజంలో ఆ వ్యక్తి యొక్క మన మానవ విలువలు కూడా క్షీణిస్తాయి. మళ్ళీ ఎవరు కూడా మాట్లాడరు, చెయ్యరు, అంటరాని అంటరానితనంగా చూస్తున్నారు. కాబట్టి ఈ కుల బహిష్కరణ వ్యవస్థని పూర్తిగా నశింపజేయాలి. ఆల్రెడీ మా మా సంఘం వాళ్ళు ఆల్రెడీ పిటిషన్ ఇచ్చిర్రు, మూడు రోజులు అవుతుంది, ఇప్పటి వరకు దాని దానిపైన ఇంకేం చర్యలు తీసుకోలేదు. కాబట్టి మన పోలీస్ శాఖ వారికి ఒక చిన్న విన్నపం, వా పిటిషన్ ఇచ్చిన వ్యక్తులందరినీ తొందరగా రిమాండ్ చేయగలరని కోరుచున్నాం. మా సంఘంకు తగిన న్యాయం చేయగలరని ప్రార్థిస్తున్నాం.
ఈయన ఈయన పేరు కల్లూరి నరేష్. ఈయన మా మేనబావ, మా మేనత్త కొడుకు, మా సొంత మా నాన్న వాళ్ళ చెల్లెలు కొడుకు. ఈయనని మేము మా సొంత పండుగకు పిలుచుకుంటే ఇప్పుడు ఈయనకు కూడా గత ఐదు నెలల నుంచి సంఘ బహిష్కరణ విధించారు, కుల బహిష్కరణ విధించారు వాళ్ళు. ఇప్పటికీ ఎవ్వరు ఏ ఏ పండుగలకు చెప్తలేరు, ఎవరికి ఈయనని ఒంటరి ఒంటరి వాడిని చేసారు. అందుకనే మేము హక్కున చేర్చుకున్నాం. ఎందుకంటే అలాంటి కులాలకు మేము సపోర్ట్ చెయ్యము, కుల బహిష్కరణకు మేము సపోర్ట్ చేయము, కుల బహిష్కరణకు మేము వ్యతిరేకము.
ఇంకొక విషయము, ఈ మామకు ఇద్దరు కూతుర్లు, రేపు వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి? వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారు? కుల బహిష్కరణ అనడం వలన
ఆల్రెడీ పెళ్లి పెళ్లికి పిల్ల పిల్లగాడు వస్తే పిల్లగాడిని జడగొట్టిర్రు.
మరొకటి సార్.
పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు? ఎవరు బాధ్యులు దీనికి? దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలి.